ఐదు వేల డబ్బు ఐదు ఐదు వేల
అంటే
ఇది ఫిక్స్ ఫిక్స్ మరి మనకు వచ్చేస్తే
రోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్ డిస్పోజల్ కమిటీ అనేది ఈ M J company disposal bio medical waste dispose చేసే company, police pollution control board approved company. ఈ కంపెనీలో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గత రెండు మూడు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున వివిధ కేసులలో డ్రగ్స్ను సీజ్ చేయడం జరిగింది. డ్రగ్స్లో గాంజా కావచ్చు, సింథటిక్ డ్రగ్స్ కావచ్చు, ఆశిష్ ఆయిల్, వీటన్నిటిని కోర్టు యొక్క పర్మిషన్, అదేవిధంగా ల్యాబ్ రిపోర్ట్స్ తదనంతరం మనం దీన్ని as per pollution control board guidelines, అదేవిధంగా నార్కోటిక్స్ డ్రగ్స్ యాక్ట్ ప్రకారం, ఎన్డిపిఎస్ యాక్ట్లో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు ఈ యొక్క సిపి గారి సిపి సైబరాబాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో టిఎస్ న్యాబ్ వారి గైడ్లైన్స్ ప్రకారం ఈ యొక్క డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఇక్కడ సమావేశమై ఐదు వేల ఆరు కేజీల గాంజాని మరియు ఇతర డ్రగ్స్ని ఇక్కడ మనం ఈ ఇన్సినరేషన్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నియమ నిబంధనల ప్రకారం ఇక్కడ మనం డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఇందులో చూసినట్లయితే వివిధ జోన్ల నుంచి మనం షెడ్యూల్ ఇచ్చినాం. అన్ని జోన్ల నుంచి ఆఫీసర్లు డ్రగ్స్ని, వాళ్ళ సీజ్ చేసినటువంటి డ్రగ్స్ని, వాళ్ళ పోలీస్ స్టేషన్లో మాల్ఖానాలో ఉన్న డ్రగ్స్ని ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని వచ్చి ఈరోజు ఇక్కడ మనం డిస్పోజ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మా సిపి గారి ఆదేశాల ప్రకారం ఈ డ్రగ్స్ని ఎక్కడైతే ఎవరైనా వ్యవసాయ పొలంలో గాంజాని పండించినా, లేదా గాంజాని ట్రాన్స్పోర్ట్ చేసినా, గాంజాని అమ్మినా వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద చాలా కఠినమైనటువంటి సెక్షన్ల కింద కేసులు పెట్టడమే కాకుండా పీడీ యాక్ట్ చే పెట్టి వాళ్ళని బయటికి రాకుండా చేయడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే మనం తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, గాంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేది రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సంకల్పం. Thank you.
Already కలుస్తున్నారు కదా, దీనివల్ల చుట్టుపక్కల ఒక ముప్పై నలభై గ్రామాలు ఉన్నాయి. దీనివల్ల పొగ వల్ల వీళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంటారా?
ఇప్పుడు ఇది ఇది ఆల్రెడీ బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అన్ని పర్మిషన్లతోటి నడుస్తున్నటువంటి కంపెనీ. ఇది ఏమవుతుందంటే ఈ ఇన్సినరేషన్లో ఈ యొక్క పొల్యూషన్, ఈ పొగ ఏదైతే ఉందో దాన్ని అంతా ఫిల్టర్ చేసినాకనే చాలా మీ హైట్స్ అంటే వాళ్ళ యొక్క నిబంధనల ప్రకారం హైట్స్కి తీసుకెళ్ళి మళ్ళీ ఫిల్టర్ చేసి బయటకు వదులుతారు. కాబట్టి దీనిలో ఎట్టి పరిస్థితి, ఎందుకంటే ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అప్రూవ్డ్ చేసిన కంపెనీ, మాకు కూడా పర్మిషన్ ఇచ్చిన కంపెనీ.
బట్ ఏంటి సార్?